హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే ముఖేష్ శారీస్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్న శారీస్ అంతా కూడా చాలా beautiful sarees. So premium range sarees అని కూడా చెప్పచ్చండి. ఇమిటేషన్ వస్తుంది. ఇవే మీరు మైసూర్ సిల్క్లో తీసుకోవాలి అంటే చాలా కాస్ట్లీ ఉంటుంది. లైక్ స్టార్టింగ్ ప్రైజే మీకు 5000 to 6000 ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే మీకు ఇమిటేషన్ వస్తుందండి. ఏ మాత్రం తీసిపోకుండా అదే క్వాలిటీలో ఫస్ట్ కాపీ అని కూడా చెప్పచ్చు. 735 రూపీస్ అయితే పడుతుందండి ఈచ్ శారీ. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉంటాయి. స్ట్రైప్స్ ఉంటాయి, ఓన్లీ బార్డర్ ఉంటుంది, మ్యాంగో బార్డర్ ఉంటుంది, ఇలా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి అన్నమాట. అండ్ ప్రతి ఒక్క శారీలో కూడా మనకి కలర్స్ అయితే ఉంటాయండి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నది కొన్ని కలెక్షన్స్. ఇవే కాకుండా మీకు ఇంకా వేరే వేరే కలెక్షన్స్ కావాలి అన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు కావాల్సిన శారీస్ అంతా కూడా వాళ్ళు మీకు కొరియర్ ద్వారా సెండ్ చేస్తారండి. సో చూడొచ్చు, దీంట్లో మనకి చాలా ఎక్కువ కలర్స్ ఉంటాయన్నమాట. మినిమం 12 కలర్స్ ఉంటాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా 10 కలర్స్ అయితే కన్ఫామ్ ఉంటాయి. Pastels, dark shades, light shades, ఇలా మీకు ఏ షేడ్స్ కావాలన్నా దొరుకుతుందండి. అండ్ కాంట్రాస్ట్ కాంబినేషన్ ఉంటుంది, సెల్ఫ్ కాంబినేషన్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి daily wear soft silk sarees అని చెప్పుకోవచ్చు. అండ్ షిబోరి టైప్లో టై అండ్ డై టైప్లో డిజైన్ వచ్చిందనమాట. శారీ అంతా కూడా రన్నింగ్ టైప్లో వస్తుందండి. ఎండింగ్లో టాజిల్స్ ఇచ్చారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 385 రూపీస్ పడుతుంది. అండ్ వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. మొత్తం అంతా కూడా మనకి సెల్ఫ్ టోన్లోనే వచ్చిందనమాట. అండ్ వీటిలో చూసుకున్నట్లయితే బ్లూ, మెరూన్, బ్లాక్, రెడ్ ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయండి. అండ్ విత్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ కలర్ టోన్లోనే బ్లౌజ్ రావడం వల్ల చాలా మంచి లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట శారీకి. అసలు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అండ్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. డార్క్ షేడ్స్ ఉన్నాయి, అలాగే లైట్ షేడ్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఇవి డైలీ వేర్కి కానివ్వండి, కొంచెం వర్కింగ్ ఎంప్లాయీస్కి వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 385 రూపీస్ పడుతుంది.